అంటే అందరూ భగవద్గీత చదవాలి. భగవద్గీత చదివితే మన రాత మారుతుంది. చాలామంది భగవద్గీత ఇంట్లో ఉంటే మంచిది, ఇంట్లో ఉంటే మంచిది. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు యొక్క భారతీయతో ఆ ఫోటో ఇంట్లో ఉంటే మంచిది అంటారు కదా చాలామంది. ఇంట్లో ఉంటే మంచిదని కాదు, మంచిదే. దానికి అంతరార్థం ఏంటంటే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో లాస్ట్లో ఒక శ్లోకం చెప్పారు. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః. అంటే యోగీశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్మ, ధనుర్ధారియగు అర్జునుడు ఎచ్చట నుండునో అచ్చట సిరి సంపదలు స్థిరమగునుట అని చెప్పారు.
విగ్రహాలు వస్తున్నాయి.
అలాగే
అందులో పెట్టండి పల్లకిలో.
భగవద్గీత మన ఇంట్లో ఉంటే మంచిది అంటే ఉంటే మంచిదే, కానీ దాన్ని చదవాలి. మన ఇంట్లో టీవీ ఉంది, చూస్తున్నావా లేదా? ఫ్రిడ్జ్ ఉంది, వాడుకుంటున్నావా లేదా? టేబుల్ ఉంది, వాడుకుంటున్నావా లేదా? సోఫా ఉంది, కూర్చుంటున్నావా లేదా? మరి భగవద్గీతని మరి దాన్ని చదవాలా లేదా? ఒక్క మాటలో చెప్పాలంటే ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క మాట చెప్తాను. చెప్పి గురువు గారు వస్తారు, వారికి సమయాన్ని అందిద్దాం.